తెలుగు బుల్లితెర ప్రేక్షకుల నుంచి అత్యంత ప్రజాదరణ పొందిన reality show Bigg Boss Telugu season nine ఇప్పుడు మరింత ఉత్కంఠభరిత దశలోకి చేరింది. ప్రారంభంలో కొంచెం నెమ్మదిగా సాగిన ఈ షో ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో మరో స్థాయికి ఎక్కింది. ప్రతి వారం కొత్త ట్విస్టులు, ఎలిమినేషన్లు ప్రేక్షకుల ఆసక్తిని మరింత పెంచుతున్నాయి. ప్రస్తుతం ఏడో వారం పూర్తయింది. ఎనిమిదో వారంలోకి షో ప్రవేశించింది. ఈ వారం ఎలిమినేషన్పై పెద్ద చర్చ జరుగుతోంది. ఎందుకంటే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ అయేషా ఇప్పటికే అనారోగ్యం కారణంగా హౌస్ నుంచి బయటకు వచ్చింది. అయితే ఎవరు ఈ వారం ఎలిమినేట్ అవ్వరనుకున్నారు. కానీ అన్ని అంచనాలు తలకిందులు చేస్తూ wild card contestant Ramya Moksha హౌస్కి గుడ్ బై చెప్పాల్సి వచ్చింది ఆదివారం. మరి రమ్య రెండు వారాల్లో ఎంత సంపాదించింది అనేది రెమ్యునరేషన్ ప్రకారం చూస్తే అలేఖ్యా చిట్టి పికిల్స్ పేరుతో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది రమ్య మోక్ష. ఐదో వారం వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా హౌస్లో అడుగుపెట్టింది. షోలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఆమె చర్చనీయాంశంగా మారింది. ఫిజికల్ టాస్కుల్లో మగ కంటెస్టెంట్స్కి ఏమాత్రం తీసిపోకుండా ఆడింది. ఫైర్ స్ట్రోమ్ లాంటి ఎంట్రీ ఇచ్చిందనే చెప్పాలి రమ్య. గత వారం టాస్క్లో బర్నీని కూడా పక్కకి ఈడ్చుకుపోయింది. ఇక ఆ సన్నివేశం బిగ్ బాస్ హౌస్లో హైలైట్గా మారింది. ప్రేక్షకులు కూడా షాక్ అయ్యారు. రమ్య మోక్ష ఆటలో యాక్టివ్గా ఉన్నప్పటికీ ఆమె నోటి నుంచి వచ్చిన కొన్ని మాటలు సోషల్ మీడియాలో పెద్ద చర్చకు దారితీశాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పడాల తనూజ మధ్య రిలేషన్పై చేసిన కామెంట్స్ హౌస్లోనే కాదు బయట బిగ్ బాస్ లవర్స్ కూడా నచ్చలేదు. పెను దుమారం రేపాయి. ఆ వారం నామినేషన్లో లేని కారణంగా బయటకు వెళ్లకుండా తప్పించుకుందామే. కానీ తరువాత వారంలో ఆమె తనూజను లక్ష్యంగా చేసుకొని చేసిన వ్యాఖ్యలు ప్రేక్షకులకు అస్సలు రుచించలేదు. లైవ్ క్లిప్స్లో కట్కాని కొన్ని సీన్స్ కూడా ఆమెకు కాస్త నెగిటివ్ ఇమేజ్ని తెచ్చిపెట్టాయని చెప్తున్నారు అందరూ కూడా. ఇక రమ్య మోక్ష ఎనర్జెటిక్గా ఉన్నప్పటికీ ఆమె నోటి నుంచి వచ్చిన కొన్ని కామెంట్స్ అయితే ఆమెకు మైనస్ అయ్యాయి. ఇతర కంటెస్టెంట్లపై వ్యక్తిగత విమర్శలు చేయడం కూడా కొంతమందికి నచ్చలేదు. హౌస్లో అనవసరంగా ఆర్గ్యుమెంట్స్లో పాల్గొనడం వల్ల కూడా నెగిటివ్ ఇమేజ్ కూడా ఏర్పడింది. సో సోషల్ మీడియాలో ఎన్నో ట్రోల్స్ కూడా వచ్చాయి. మొత్తానికి ఆమె హద్దులు దాటిందని, తనూజాను టార్గెట్ చేయడం రివర్స్ అయిపోయిందంటూ కూడా నెటిజన్స్ తీవ్రంగా స్పందించారు. మొత్తానికి ఆదివారం ఎపిసోడ్లో రమ్య మోక్ష హౌస్ నుంచి బయటకు వచ్చింది. అయితే రమ్య మోక్ష రెమ్యూనరేషన్ గురించి చూసినట్లయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ కంటెస్టెంట్గా వచ్చిన రమ్య మోక్ష సెలబ్రిటీ కోటాలో హౌస్లో అడుగుపెట్టింది. ఆమెకు వారానికి సుమారు రెండున్నర లక్షల రూపాయల వరకు రెమ్యూనరేషన్ అగ్రిమెంట్ అని తెలుస్తోంది. సుమారు రెండు వారాలకి ఐదు లక్షల రూపాయల రెమ్యూనరేషన్ అయితే ఆమె అందుకుంది.